అందరికీ నమస్కారం. నేను ప్రజ్ఞన్, ఇంటర్లింక్ ఐడి పంటన్ మాకునున్న వీడు. ఈరోజు మనం InterLink Task of the Day two Day forty nine గురించి, అలాగే రాబోయే ముఖ్యమైన అంశమైన ఐటీఎల్జీ వెరిఫికేషన్ గురించి పూర్తి స్పష్టతతో మాట్లాడుకుందాం. చాలా మంది ఒక సాధారణ అపోహలో ఉన్నారు. ఐటీఎల్జీ వెరిఫికేషన్ అనేది ఎప్పుడో ఒకరోజు అందరికీ ఒకేసారి ర్యాండమ్గా జరుగుతుంది అని అనుకుంటున్నారు. కానీ వెరిఫికేషన్ అనేది పూర్తిగా క్వాలిటీ ఆధారంగా, స్పష్టమైన మెట్రిక్స్ని బట్టి జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఒక ముఖ్యమైన అంశం హెచ్సిఎస్. హెచ్సిఎస్ అంటే హ్యూమన్ కన్సెన్సస్ స్కోర్. ఇది గ్రాఫ్ న్యూరల్ నెట్వర్క్ ఏఐ ద్వారా క్యాల్కులేట్ చేయబడుతుంది. ఈ ఏఐ సిస్టమ్ ప్రతి హ్యూమన్ నోడ్ యొక్క యాక్టివిటీ, కన్సిస్టెన్సీ, పార్టిసిపేషన్ మరియు నెట్వర్క్ కాంట్రిబ్యూషన్ను అనలైజ్ చేసి వెరిఫికేషన్ రేషియోని డిసైడ్ చేస్తుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. హెచ్సిఎస్ ఒకటే వెరిఫికేషన్కి కారణం కాదు. వెరిఫికేషన్ టైమింగ్ని డిసైడ్ చేయడంలో ఇంకొక ఈక్వలీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఉంది. అదే Active Human Node. Active Human Node అంటే ఏమిటి? అంటే మీరు నిజంగా నెట్వర్క్లో యాక్టివ్గా పాల్గొంటున్నారా లేదా అన్న విషయం. ఇది రెండు ప్రధాన అంశాల ద్వారా తెలుస్తుంది. మొదటి అంశం high dollar I T L G mining rate. డైలీగా mining చేయడం అంటే మీరు నెట్వర్క్లో ఉన్నారానికి, మీరు ఒక జెన్యున్ హ్యూమన్ పార్టిసిపెంట్ అని సిగ్నల్ ఇవ్వడం. ఒకరోజు మైనింగ్ చేసి మిగతా రోజులు ఇనాక్టివ్గా ఉండటం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. ఇండివిజువల్ మైనింగ్ మాత్రమే కాదు, గ్రూప్ మైనింగ్ కూడా చాలా కీలకం. గ్రూప్ మైనింగ్ ద్వారా మీరు కమ్యూనిటీలో యాక్టివ్గా ఉన్నారానికి, నెట్వర్క్ గ్రోత్కి సహకరిస్తున్నారని ప్రూఫ్ ఉంటుంది. డైలీ స్టెడీ మైనింగ్ రేట్ ఉండటం అనేది ఒక స్ట్రాంగ్ పాజిటివ్ సిగ్నల్గా తీసుకుంటారు. రెండవ ముఖ్యమైన అంశం minimal burn history. Burn history అంటే ఏమిటి? అంటే నెట్వర్క్ రూల్స్ ఫాలో చేయకపోవడం, ఇనాక్టివిటీ లేదా సిస్టమ్ వయలేషన్స్. మీ బర్న్ రికార్డ్ క్లీన్గా లేదా చాలా తక్కువగా ఉంటే మీరు బాధ్యతగా సిస్టమ్ని ఉపయోగిస్తున్నారని చూపిస్తుంది. క్లీన్ బర్న్ హిస్టరీ ఉండటం అంటే డిసిప్లిన్, అకౌంటబిలిటీ మరియు ట్రస్ట్ అని అర్థం. నెట్వర్క్కి ట్రస్ట్ వర్దీ హ్యూమన్ నోడ్స్ అవసరం. అందుకే బర్న్ హిస్టరీ వెరిఫికేషన్ ప్రాసెస్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. డాలర్ ఐటీలో పూర్తయ్యే ప్రాసెస్ కాదు. ఇది ఒక గ్రాడ్యువల్ ప్రాసెస్, అంటే స్టెప్ బై స్టెప్గా జరుగుతుంది. అందువల్ల ఇప్పటికీ కూడా మీ మెట్రిక్స్ ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు మీరు చేసే మైనింగ్ యాక్టివిటీ, మీరు యాక్టివ్గా ఉన్నారా లేదా అన్నదే మీ ఫ్యూచర్ వెరిఫికేషన్ పొజిషన్ని డిసైడ్ చేస్తుంది. ఈరోజు మీరు చేసే చిన్న పనులు రేపటి పెద్ద ఫలితాలకు కారణమవుతాయి.
ఇంటర్లింక్ హ్యూమన్ నెట్వర్క్లో ప్రతి హ్యూమన్ నోడ్ విలువైనదే. కానీ వెరిఫికేషన్ సమయంలో హై క్వాలిటీ హ్యూమన్ నోడ్స్కి మొదట ప్రయారిటీ ఇస్తారు. క్వాలిటీ అంటే కన్సిస్టెన్సీ, రెస్పాన్సిబిలిటీ, రూల్స్ ఫాలో చేయడం మరియు జెన్యున్ పార్టిసిపేషన్. కాబట్టి మీరు చేయాల్సింది చాలా సింపుల్. డైలీ మైనింగ్ చేయండి, గ్రూప్ మైనింగ్లో పాల్గొనండి, నెట్వర్క్ రూల్స్ని పాటించండి, అన్నెసెసరీ బర్న్స్ అవాయిడ్ చేయండి, స్టడీగా, డిసిప్లిన్తో సిస్టంలో యాక్టివ్గా ఉండండి. మీరు ఈరోజు చేసే మైనింగ్ ఏ మీ రేపటి ఫ్యూచర్ని షేప్ చేస్తుంది. మీరు ఈరోజు చూపించే కన్సిస్టెన్సీయే మీ వెరిఫికేషన్ జర్నీని డిసైడ్ చేస్తుంది. ఇది InterLink Task of the Day Day forty nine యొక్క ఒరిజినల్ మెసేజ్. లక్ కాదు, ర్యాండమ్ కాదు, క్వాలిటీ, యాక్టివిటీ అండ్ రెస్పాన్సిబిలిటీ మాత్రమే ముఖ్యం. నేను Pragnan, InterLink I D five seven zero zero five nine. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే డైలీ యాక్టివ్గా ఉండండి, నెట్వర్క్కి కాంట్రిబ్యూట్ చేయండి మరియు స్ట్రాంగ్ హ్యూమన్ నోడ్గా ముందుకు సాగండి. ధన్యవాదాలు.